గత ఐదేళ్లలో హైందవ ధర్మంపై విపరీతంగా దాడి జరిగిందని రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి ధ్వజమెత్తారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం కేసరపల్లిలో జరిగిన హైందవ శంఖారావం సభలో ఆమె పాల్గొన్నారు. గత ప్రభుత్వ తీరు వల్ల హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు. దెబ్బతిన్న హిందువుల మనోభావాలు ప్రతి ఒక్కరికి వివరించాలనే ఉద్దేశంతోనే సభ నిర్వహిస్తున్నట్లు చెబుతున్న పురందేశ్వరితో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలోని కేసరపల్లి గ్రామంలో హైందవ శంఖారావ సభ భారీ ఎత్తున నిర్వహిస్తున్నారు. రాష్ట్ర నలుమూలల నుంచి కూడా పీఠాధిపతులు, స్వామీజీలు, అలాగే హిందువులు పెద్ద సంఖ్యలో ఇచ్చేశారు. ప్రస్తుతం మనతో ఎంపీ పురంధరేశ్వరి ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఈ శంఖారావ సభ ఉద్దేశం ఏంటి మేడం?
ఏదైతే దేవాలయాల మీద దాడి జరుగుతూ వచ్చిందో గత ఐదు సంవత్సరాల కాలంలో, అదేవిధంగా హైందవ చింతన మీద కూడా ఏ విధంగా దాడి జరిగిందో, తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అవినీతి, ఎండోమెంట్ ల్యాండ్స్ యొక్క కబ్జా, కన్వర్షన్స్ పెద్ద ఎత్తున జరగటం, మత మార్పిడి, ఇవన్నీ హైందవుల యొక్క మనోభావాల్ని దెబ్బతీయటం జరిగింది. కనుక ఇవాళ పెద్ద ఎత్తున ఎంతమంది వచ్చారంటే ఎవరు ఎవరి మీద కూడా ఒత్తిడి పెట్టలేదు. కేవలం మేము సభ నిర్వహించుకోబోతున్నాము. మేము ఈ రకమైనటువంటి అంశాలు అంటే ఆలయాలకి స్వయం ప్రతిపత్తి, హిందూ ధర్మ పరిరక్షణ, ఈ అంశాలు తీసుకుని మేము వస్తున్నాం అనగానే స్వచ్ఛందంగా ఇంత పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి పాల్గొనటం జరిగింది. కనుక దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఏ రకంగా హైందవుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు.
కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారంలో ఉన్న నేపథ్యంలో ఆలయాలకు స్వయం ప్రతిపత్తి అనేది పెద్ద విషయమా మేడం?
అందరినీ కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాలి కదండి. ఇది ఏదో ఒక పార్టీ ఒక నాయకుడు నిర్ణయం చేసే చేసేటువంటి పని కాదు. కనుక అందరినీ మనం కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాలి. కనుక ఈ సభావేదిక మాధ్యమంగా దెబ్బతిన్న హైందవుల యొక్క మనోభావాల్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా వినిపించడం జరుగుతుంది.
గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వ హయాంలో హిందూ ధర్మం మీద దాడులు జరిగాయి, విపరీతంగా కూడా మత మార్పిడులు జరిగిన నేపథ్యంలో వాటన్నిటికీ కూడా సమాధానం చెప్పేందుకు ఈరోజు కృష్ణా జిల్లాలో భారీ ఎత్తున హైందవ శంఖారావ సభ నిర్వహించడం జరుగుతుందంటూ కూడా ఎంపీ పురంధరేశ్వరి చెప్తున్నారు. కెమెరామెన్ సైదాతో శ్రీనివాస్, ETV న్యూస్, కృష్ణా జిల్లా.